ఓం శ్రీ గురుభ్యో నమః. కుండలిని యోగము అంటే ఏంటి? ఈ కుండలినిని జాగృతం చేయటం వలన మనిషి యొక్క మనసులోని భావనల యొక్క విజ్ఞానాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు, ఏ విధంగా మనం దీన్ని జాగృతం చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుండలిని అంటే చుట్టులు చుట్టుకుని ఉన్నటువంటి అర్థం. ఈ యొక్క శక్తి మన యొక్క స్పైన్లో డౌన్లో చుట్టులు చుట్టుకుని ఉంటుంది కాబట్టి దీన్ని మనం కుండలిని శక్తి అంటాం. ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తి ఇక్కడ స్పైన్కి డౌన్లో చుట్టుకుని ఉన్నటువంటి సర్పంలాగా ఉంటుంది. ఇది చుట్టులు చుట్టుకున్న ఒక మన్ను తిన్నటువంటి నాగపాము వలె నిద్రా వ్యవస్థలో ఉంటుంది. ఎప్పుడైతే దీన్ని మనం జాగృత వ్యవస్థకి తీసుకుని వస్తామో ఆ జాగృత వ్యవస్థ నుంచి ఈ యొక్క శక్తి సుషుమ్న నాడి ద్వారా సుషుమ్న నాడి నుంచి ప్రయాణం అనేది సాగించి సహస్రధారానికి వెళ్తుంది. ఈ యొక్క శక్తిని ఏ విధంగా జాగృతం చేసుకోవాలి, అసలు అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క శక్తి చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి భాండాగారంగా మనం చెప్పుకోవచ్చు. ఈ శక్తిని జాగృతం చేయటమే సర్పశక్తి జాగృతం అని, అవధూతల శక్తి జాగృతం కింద కూడా మనం చెప్పుకుంటాం. ఈ యొక్క శక్తి ఎప్పుడైతే కనుక జాగృతం అనేది చెందుతుందో అప్పుడు మనిషి ఎనలేని ఒక విజ్ఞాన సంపద స్థితికి వెళ్తాడు. ఈ యొక్క కుండలిని శక్తి అనేది నిద్రా వ్యవస్థలో ఉన్న నాగపాము వలె ఉంటుంది. ఈ శక్తి వెన్నెముక కింద ఉండి ఎప్పుడైతే కనుక కొన్ని రకాలైనటువంటి సాధనలు అనేది మనం చేస్తామో ఆ సాధనల ద్వారా జాగృత వ్యవస్థకి ఈ శక్తి చేరుకుంటుంది. ఈ కుండలిని శక్తిని మనం ఎప్పుడైతే జాగృతం చేస్తామో శక్తి ఒకదాని తర్వాత ఇంకొక నాడీ కేంద్రాల ద్వారా ప్రయాణం సాగిస్తుంది. మన యొక్క శరీరంలో ముఖ్యంగా ఉన్నటువంటి ఆరు నాడీ కేంద్రాలలో నుంచి ఈ శక్తి ప్రయాణం సాగించుకుంటూ ఏడవ నాడీ కేంద్రమైనటువంటి సుషుమ్న నాడిలోకి వెళ్ళేటువంటి ప్రక్రియనే మనం కుండలిని యోగం కింద చెప్పుకుంటాము. ఈ యొక్క గ్రంథంలో అంటే యోగ గ్రంథంలో సప్త భూమికల గురించి రాశారు. సప్త భూమికలు అంటే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఏడు కేంద్రాలు. ఈ యొక్క ఏడు నాడీ కేంద్రాలలో ఉన్నటువంటి మన యొక్క మనస్సు ప్రయాణంని గమనించుకుంటూ ఆ యొక్క మనస్సు అనేది ఏ స్థితికి చేరిందో ఆ భావనలను బట్టి మన యొక్క శరీరంలో విజ్ఞాన స్థితి అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క ఏడు నాడీ కేంద్రాలలో దిగువన ఉన్నటువంటి మూడు కేంద్రాలలో కనుక చూస్తే మనిషి ఎప్పుడైతే కనుక బయట ప్రపంచంతో ఎక్కువగా సంబంధాన్ని కలిగి ఉంటాడో, ఎక్కువగా ఆలోచనలు అనేది సాగిస్తున్నాడో, అప్పుడు మన యొక్క మనస్సు కేంద్రం అనేది డౌన్లో ఉన్నటువంటి మూడు కేంద్రాలలో, నాడీ కేంద్రాలలోనే ఉండిపోతుంది. అంటే మన యొక్క మనస్సు ఈ యొక్క ఏడు నాడీ కేంద్రాలలో ఎక్కడైనా కానీ ఉండవచ్చు. ఏ స్థితిలో ఉందో దాన్ని బట్టి మన యొక్క మనస్థితి అనేది తెలుసుకుంటాము. ఈ నాడీ కేంద్రాల్లో దిగువన ఉన్నటువంటి కేంద్రాలలో కనుక ఒక మన యొక్క మనస్సు కనుక ఉంటే ఆధ్యాత్మిక స్థితికి దూరంగా ఉంటాడు అని చెప్పుకోవచ్చు. అంటే ఇది బొడ్డు దగ్గరగా ఉన్నటువంటి నాడీ కేంద్రంలో ఉందా, లేదంటే జననేంద్రియాల దగ్గర ఉన్నటువంటి నాడీ కేంద్రాలలో ఉన్నాయా, లేదు ఇంకా దిగువన మూలాధార చక్ర దగ్గర ఈ యొక్క మనస్సు స్థితి ఉందా అనేది దాన్ని బట్టే మనిషి యొక్క ఆధ్యాత్మిక స్థితి, ఆధ్యాత్మికమైనటువంటి భావనలు మరియు అతని యొక్క ఆలోచనలు అనేది ఆధారపడి ఉంటాయి. ఈ విధంగా మన యొక్క మనస్సు కనుక ఈ దిగువ నాడీ కేంద్రాలలో కనుక ఉన్నట్లయితే కనుక మనిషి కంప్లీట్గా కామ, క్రోధ, లోభ, మోహ మరియు మదమాత్సర్యాలకి గురవుతూ ఉంటాడు. ఈ యొక్క స్థితులు అన్నీ కూడా దాటుకుని వెళ్ళాలి అంటే ఈ యొక్క కుండలిని యోగం ద్వారా ఈ యొక్క నాడీ స్థితుల నుంచి మనస్సుని నాలుగవ కేంద్రం వైపుకి తీసుకుని రావాల్సి ఉంటుంది. ఈ యొక్క నాలుగవ కేంద్రం దగ్గరికి వచ్చినప్పుడు మన యొక్క స్థితి అనేది పెరుగుతుంది. అంటే నాలుగవ కేంద్రమైనటువంటి నాడీ కేంద్రం ఏంటి? హృదయ స్థానంలో ఉన్నటువంటి అనాహత కేంద్రం. ఈ కేంద్రంలోకి చేరుకునేటప్పటికీ మానవుడు కొంతవరకు ఆధ్యాత్మిక భావనలకి ప్రయాణం సాగిస్తూ ఉంటాడు, ఆధ్యాత్మిక చింతనలో ఉంటాడు. అలాగే మన లోపల ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని తెలుసుకుంటాడు. మనలో ఉన్నటువంటి స్థితి అనేది, ఆత్మ దర్శనం అనేది, జ్యోతి దర్శనం అనేది ఈ యొక్క స్థితి నుంచే మనిషి తెలుసుకోవడం ప్రారంభిస్తాడు. హృదయ కమల మధ్యే రాజితం నిర్వికల్పం సదసద కిల భేద తీతం ఏకస్వరూపం ప్రకృతి వికృతి శూన్యం నిత్యమానందమూర్తిం అంటూ రామకృష్ణ పరమహంస గారు ఈ యొక్క జ్యోతి దర్శనం గురించి ఎంతో అద్భుతంగా మనకి ఇవ్వడం జరిగింది, రాయడం జరిగింది. సో ఈ యొక్క సాధన ద్వారా నాలుగవ స్థితి నుంచి మనం ఐదవ నాడీ కేంద్రం లోపలికి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క నాడీ కేంద్రంలో మనిషి ఎప్పుడైతే చేరుకుంటాడో ఇంకాస్తంత అంటే ప్రతి దినం కూడా ఆధ్యాత్మిక భావనలో భగవంతునికి చాలా దగ్గరగా ఉండడం అనేది జరుగుతుంది. జ్ఞాన స్థితిని మనిషి పొందుతాడు. అజ్ఞాన స్థితులను అన్నిటిని కూడా తనలో ఉన్నటువంటి ప్రతి భ్రమలని కూడా వదిలేసుకుంటాడు. వదులుకుని ఇక్కడి నుంచి మన యొక్క ఆధ్యాత్మిక చింతన అనేది స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క భావనల ద్వారా మన యొక్క సాధనని ఇంకాస్తంత పెంచుకోవడం ద్వారా మరొక స్థితికి మనం వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిలో మనం ఆజ్ఞాచక్రానికి మన యొక్క మనస్సు చేరుకుంటుంది. ఈ యొక్క స్థితిలో మనిషి కంప్లీట్గా రాత్రి పగలు కూడా దైవ చింతనలో ఉంటాడు. దైవ చింతనలో ఉండటం అంటే మనిషి కంప్లీట్గా మంచి విషయాల వైపుకి వెళ్తున్నాడు అని అర్థం. అలాగే బాహ్య ప్రపంచం నుంచి అంతర్ ప్రపంచానికి తన యొక్క జర్నీ అనేది సాగుతుంది అని అర్థం. ఈ యొక్క స్థితిలో మనిషి రాత్రి పగలు కూడా ఒకటే విధమైనటువంటి ఒక మంచితనంతో, భగవద్ నామ జపంతో, భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూసినటువంటి అనుభూతితో ఇక్కడ నుంచి జర్నీ అనేది స్టార్ట్ చేస్తాడు. అయితే ఈ యొక్క జర్నీ ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కంప్లీట్గా మనం భగవంతుణ్ణి చూసినట్లుగానే అలాగే మన యొక్క ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినట్టే అనిపిస్తూ ఉంటుంది. కానీ కానీ ఇక్కడ కూడా మనిషి కాస్తంత గర్వాన్ని కలిగి ఉంటాడు. ఈ యొక్క గర్వం అనేది ఎప్పుడైతే అణిగిపోతుందో అప్పుడే కంప్లీట్గా మన యొక్క విజ్ఞానం అనేది పెరుగుతుంది, మోక్ష స్థితికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా చూస్తే కనుక ఒక లాంతర్ని తీసుకుంటే వెలుతురు అనేది మనకి కంటికి దగ్గరగానే కనిపిస్తున్నట్లే అనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం పట్టుకుంటున్నట్టే భావన చెందుతూ ఉంటాం. కానీ మనకి దాని చుట్టూ ఉన్నటువంటి గాజు కొన ఏదైతే ఉందో అది మన కంటికి కనిపించదు. ఇక్కడ కూడా అంతే, మనం కంప్లీట్గా భగవంతుని యొక్క నామంలోకి వెళ్ళిపోయామనుకుంటాం. కానీ ఇక్కడ కూడా ఈ యొక్క గాజు కొన లాంటి అజ్ఞాన స్థితి కూడా ఉంటుంది. దీన్ని కంప్లీట్గా ఏ మనిషి అయితే క్రాస్ చేస్తాడో అప్పుడు ఏడవ నాడీ శక్తి కేంద్రమైనటువంటి సుషుమ్న నాడీకి చేరుకుంటాడు. ఈ సుషుమ్న నాడీకి మనస్సు అనేది ఎప్పుడైతే చేరుకుంటుందో అక్కడ బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతాడు. అమితమైనటువంటి విజ్ఞానం అనేది, ఆనందం అనే దాన్ని మనిషి చవి చూస్తాడు. ఈ యొక్క ప్రతి జర్నీ కూడా చాలా అందంగా అద్భుతంగా జరగాల్సి ఉంటుంది. అలాగే ఎన్నో నియమాలతోనూ ఎంతో సాధనతోనూ జరగాల్సి ఉంటుంది. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధుల స్థితికి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క నియమం చాలా చాలా ఇంపార్టెంట్గా నడుస్తుంది.